ఏంటంటే మన తెలంగాణకి వాతావరణ శాఖ వెదర్ రిపోర్ట్ అయితే ఒక వర్ష సూచన అయితే ఇచ్చింది. ఈ నెల 22nd నుంచి 24 మధ్యలో మనకు వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా రైతు సోదరులందరూ అయితే ఈ యొక్క తమ పంటను ఏదైనా నష్టం జరగకుండా, ముఖ్యంగా మేజ్ అంటే మొక్కజొన్న వేసిన రైతులు అయితే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇదొక వాతావరణం మనకు ఇదొక రకంగా కొన్ని మంచి అంటే గాలి దుమారం లేకుంటే మాత్రం చాలా బెటరే, ఒకవేళ ఉంటే ఇబ్బంది. కానీ ఈ నెల 22nd నుంచి 24th మధ్యలో మనకు ముఖ్యంగా హైదరాబాద్, సిద్దిపేట, ఖమ్మం, కరీంనగర్ ఈ జిల్లాలోకి అయితే మనకైతే వర్ష సూచన అయితే ఉంది. రైతు సోదరులు అందరైతే ఖచ్చితంగా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మీకు ఏమైనా పంటకు ఏమైనా ఇబ్బంది అయినా, ఎవరైతే పత్తి చేనులు ఏరే వాళ్ళు ఉంటే రైతులు అయితే ఒకవేళ మీకు ఉంటే మాత్రం తొందరగా పత్తి ఏరే ప్రయత్నం చేయండి. ఎందుకంటే తీవ్రంగా నష్టం జరిగే అవకాశం ఉండొచ్చు. దాదాపు 20 నుంచి 40 మిల్లీమీటర్ వర్షం పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం కరీంనగర్ జిల్లాకు సంబంధించి చూస్తే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి మన కరీంనగర్ ఒకవేళ జగిత్యాల వస్తే పడే అవకాశం అయితే ఉంది. ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో తొందరగా మీరైతే అలర్ట్ అయ్యి మీరు ఈ యొక్క వర్ష సూచన నుంచి మీ మీ యొక్క పంటను అయితే కాపాడుకోరి. ఇది కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షం పడవచ్చు, కొన్ని ప్రాంతాల్లో నార్మల్గా కూడా పడే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా మనకు సౌత్ ఈస్ట్ తెలంగాణలో అయితే మనకు వర్ష సూచన అయితే మనకు వెదర్ రిపోర్ట్ నుంచి అయితే వచ్చింది కాబట్టి ముఖ్యంగా రైతు సోదరులు అయితే ఖచ్చితంగా మీ యొక్క పంటకు సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తొందరగా రెక్టిఫై అయ్యే విధంగా చూసుకోండి. ఇది ఎందుకంటే చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మొక్కజొన్న వేసిన రైతులు అయితే చాలా ఇబ్బంది కలుగుతుంది. ఒకవేళ గాలి దుమారం గిట్ల పెడితే మాత్రం మొక్కజొన్న అంతా కింద పడే అవకాశం ఉంటుంది. ఏదేమైనా కొంచెం కేర్ఫుల్గా, అంటే మన గాలి దుమారాలు ఉంటాయని అయితే అఫీషియల్గా అయితే ఏమి ఇన్ఫర్మేషన్ లేదు, కానీ వర్ష సూచన అయితే ఉంది. మేబీ ఒకవేళ పెట్టినా కానీ కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి రైతులు అయితే పూర్తిగా అలర్ట్గా ఉండాలి. మనకు 22nd నుంచి 24th మధ్యలో అయితే కరీంనగర్ జిల్లానైతే ఖచ్చితంగా వర్షం పడే అవకాశం ఉందైతే మనకు వెదర్ రిపోర్ట్ అయితే చెప్తుంది. అందరైతే అలర్ట్గా ఉండండి, మీ యొక్క పంటనైతే కాపాడుకోండి ఫ్రెండ్స్. అందుకోసం నేను ఒక మీకు ఇన్ఫర్మేషన్ చెప్తామని అయితే ఈ లైవ్కి అయితే వచ్చిన. ఇంకా హోటల్ తీయలే ఫ్రెండ్స్. మనం ఈ యొక్క వర్ష సూచన అయితే మనకు ఏ బ్రో వర్ష సూచన ఉన్నది, వర్షం. Okay friends, thank you for watching. మన వాళ్ళు అయితే వచ్చారు ఇక్కడ అన్నయ్య, వాళ్ళకి చెప్తున్నా మరి వర్షం ఉందని. Thank you so much friends. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను.